నమస్తే ఫ్రెండ్స్, నా పేరు మధుశేఖర్, జర్నలిస్ట్. కోనసీమ టీవీ అఫీషియల్కి స్వాగతం. కోనసీమ అంటే అందాలతో కొబ్బరి తోటలు ఒక పక్క, గోదావరి చుట్టూ ఉండే లంక గ్రామాలు, ఇవే అందరిని ఆకర్షిస్తాయి. కోనసీమ వచ్చామంటే చక్కగా ఏటుగొట్టు చుట్టూ తిరిగి గోదావరి స్నానం చేసి వెళ్ళాలనిపిస్తుంది చాలామందికి. ఇదే ప్రాణం మీదకి వస్తుంది. అయితే ఇప్పుడే కాదు, ముమ్మిడివరం మండలం కమిని అనే గ్రామంలో రీసెంట్గా జరిగిన విషాదం, పదకొండు మంది గోదావరి స్నానానికి వెళ్తే ఎనిమిది మంది గల్లంతే చనిపోయారు. చాలా విషాదకరమైన వార్త ఇది. గౌరవనీయులైన అంబేద్కర్ కోనసీ కోనసీమ జిల్లాలో ముమ్మిడివరం మండలం కమిని అనే లంక గ్రామంలో జరిగింది. అయితే ఈ ప్రమాదం అని కొత్త ఏం కాదు, చాలా ప్రమాదాలు. అలాగే అదే సమయంలో గన్నవరం, అలాగే ఇంకా గేదెలంక, పశువుల్లంక, అలాగే పెదలంక, కేసునకూరుపాలెం, పెదలంక, ఈ యొక్క పరిసర గోదావరి ప్రాంతాల్లో ఇటువంటి మరణాలే సంభవిస్తున్నాయి. తల్లిదండ్రులకి కడుపు కోత మిగులుస్తున్నారు పిల్లలు. అయితే వీళ్ళకి గోదావరి మీద అవగాహన లేకపోవడం, లంక గ్రామాల్లో ఉండే అందాన్ని చూసి మోసపోవడం, అలాగే ఎండ ఎక్కువ ఉండటం, చల్లగా ఉంటుంది గోదావరి స్నానం చేద్దామని అందరూ అనుకోవడం, ఇవే కారణాలు ప్రాణం మీదకి తెస్తున్నాయి, తల్లిదండ్రులకి కడుపు కోత మిగులుస్తున్నాయి. అయితే ఈరోజు స్పెషల్ స్టోరీలో అసలు ఎలా జరుగుతున్నాయి ప్రమాదాలు, ప్రభుత్వం ఏమేమి చర్యలు తీసుకోవాలి, అసలు ఈ యొక్క గోదావరి స్థానానికి వెళ్ళిన మరణాలను మనం నివారించలేమా అనే అంశం ఈరోజు మనం మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ ఏం జరిగింది, కాకినాడ నుంచి ఒక వివాహానికి హాజరవటానికి వచ్చిన కొంతమంది కమిని అనే గ్రామం, అంటే సేరులంక, ఈ యొక్క చుట్టూ ఒక చుట్టూ ఉండే గోదావరి ప్రాంతం, ఇసుక దిబ్బలు, ఆ తర్వాత లంక భూములు, తాటి చెట్లు, అలాగే కొబ్బరి చెట్లు, చాలా చల్లగా ఉండే ప్రదేశం, మొక్కజొన్న, ఈ యొక్క పంటలు పండుతాయి, కాయగూరలు పంటలు పండుతాయి. ఆ ప్రదేశం అంతా చల్లగా ఉంటుంది. సరదాగా మధ్యాహ్నం పాటు గోదావరి సమీపంలో స్నానం చేద్దాం, సరదాగా ఈత కొడదామని ఈ యొక్క ఆలోచన ప్రతి ఒక్కరికి, అలాగే ఈ యొక్క కోనసీమలో ఉండే గోదావరి ప్రాంతంలో, లంక ప్రాంతంలో ఉండే పిల్లలకి ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఇక్కడ జరిగింది వాళ్ళకి తెలియకపోవటం, మృత్యువు గంగ రూపంలో ఇలా వస్తుంది, కబలిస్తుందని తెలియకపోవటం. అయితే ఈ మృత్యువు పడటానికి కారణం ఏంటి? రెండే రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. అవి ఏంటి? ఇది దిగువ ప్రాంతం, వర్షాలు ఎక్కువ కురవడం వల్ల వరదలు ఎక్కువ వచ్చి బాగా ఫ్లోటింగ్ ఉన్న సముద్రం కలిసే ప్రాంతం ఇది. అంటే యానం దగ్గర మన యొక్క గోదావరి నీరంతా సముద్రంలో కలుస్తుంది. ఇక్కడ ఆ యొక్క పల్లపు ప్రాంతం అవడం వల్ల ఫ్లోటింగ్ వాటర్ బాగా ఎక్కువ రావడం వల్ల ఆ యొక్క ఫ్లోటింగ్కి వరద నీరు చేరి బాగా గొయ్యి చేసేస్తుంది అనమాట. ఆ వరద నీరు వచ్చే ఫ్లోట్కి ఇక్కడ గోదావరి గుంతలు పడిపోతాయి, బాగా అందన లోతుకు వెళ్ళిపోతుంది. ఆ యొక్క ఇసుక అక్కడ తవ్వి వేరే చోట మెరకేయటం చేస్తుంది. ఇది ప్రధాన కారణం. అయితే రెండవ కారణం ఏంటంటే మనిషి తప్పిదం, అంటే మానవ తప్పిదం. ఇసుక అక్రమ రవాణా, ఇసుక కొరత ఉండటం వల్ల, ఇసుకని ఎక్కువ రేటు రావడం వలన, ఇసుకని అనుమతి మించి ఎక్కువ తవ్వి గుంతలు పడటం పడిపోవడం వల్ల ఇది ఒక రెండవ కారణం. ఈ యొక్క గుం గుంతలు చాలా లోతుగా ఉంటాయి. ఇవి గోదావరి మీద అవగాహన లేకపోవడం వల్ల గోదావరి తిప్పలు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ మెరకగా ఉంటుంది, ఇక్కడ గోదావరి అందేస్తుంది అనుకుంటారు. కానీ ఈ యొక్క గోతులు ఎక్కువ లోతు ఉండడం వల్ల బాగా ఫ్లో వచ్చినప్పుడు, అంటే వడి అంటారు, గోదావరి ప్రాంతం తెలుసు ప్రజలకి అందరికీ, వడి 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 వస్తుంది అనుకోండి, ఆ వడిలో పడిపోయి కొట్టుకుపోయి అందకపోవటం వల్ల వాళ్ళు మునిగి మునిగిపోతే వాటర్ తాగేయటం వల్ల కిందకి వెళ్ళిపోతున్నారు. ఈ యొక్క గోదావరి మీద అవగాహన లేకపోవటం వల్లనే చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇటీవల ప్రభుత్వాలు కూడా కమినీ లంక దగ్గర జరిగిన ప్రమాదానికి ప్రభుత్వం కూడా కొన్ని చర్యలు తీసుకుంటామని కార్మిక మంత్రి శాఖ సుభాష్ గారు మాట్లాడటం జరిగింది. చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే గోదావరి మీద సముద్రం అనుకోండి, పోలీసులు ఉంటారు, మెరైన్ పోలీసులు, లోపలికి వెళ్ళనివ్వరు, ఒక లిమిట్ ఉంటుంది. వాళ్ళు లోపలికి వెళ్తుంటే పోలీసులు హెచ్చరించి మనల్ని బయటికి అది గొట్టు మీదకి తీసుకొచ్చేస్తారు. ఇక్కడ అలా కాదు, ఇక్కడ గోదావరి ప్రాంతంలో ఎవరు ఉండరు. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ సరదాగా స్నానం చేద్దామని దిగుతుంటారు. అయితే ఈ యొక్క గోతులు ఉండడం వల్ల, ఈ గోతులు వాళ్ళకి తెలియకపోవటం వల్ల, వాళ్ళకి అవగాహన అవగాహన లేకపోవటం వల్ల, గోదావరి ఎలా ఉంటుందని తెలియకపోవటం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. తల్లిదండ్రులు కడుపు కోత మిగిలిస్తున్నారు. అయితే ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవాలి? చాలా మట్టికి గ్రామాలలో, లంక చుట్టూ ఉండే గ్రామాలలో ఈ యొక్క సమ్మర్ వస్తుందంటే గోదావరి మీద అవగాహన కల్పించాలి. ఎవరైనా స్నానం చేయటానికి వెళ్ళినప్పుడు తగిన చర్యలు తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ గోదావరి స్నానాన్ని నిషేధించాలి. ఎందుకంటే గోదావరి ఎక్కడ మెరకుంటుందో, ఎక్కడ పళ్ళ ఉంటుందో వాళ్ళకి అవగాహన లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ గ్రామంలోని గ్రామ సభల్లోని గ్రామాల్లోని చాటింపు వేయాలి. గోదావరి స్థానాలు చాలా ప్రమాదంగా ఉంటున్నాయి కాబట్టి నిషేధించడం జరుగుతుందని చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం కూడా చర్యలు వీటి మీద దృష్టి పెట్టాలి. ఇవి ప్రమాదాలన్నీ ఒక చోట జరగట్లేదు. ఎక్కడ గోదావరి చుట్టూ ప్రాంతాల్లో ఉన్న గ్రామాలు ఉన్న గోదావరి పక్కనే ఉంటా లంక గ్రామాల్లో ఇవి చాలా ప్రమాదం జరుగుతుంది. తల్లిదండ్రులకి కడుపుకోతనేవ జరుగుతుంది. ఫ్రెండ్స్, ఆలోచించండి. మీరు కూడా గ్రామాల్లో అవగాహన కల్పించండి. అలాగే పోలీసు వారి చేత కూడా అవగాహన కల్పించాలి. గోదావరి స్థానము చాలా ప్రమాదంగా ఉంది, గోదావరి ఎక్కడ మెరకగా ఉంటుంది, ఎక్కడ పల్లగా ఉంటుంది అనే అవగాహన తెలియదు. ఎక్కువ ఈ యొక్క అవగాహన మత్స్యకారుల మిత్రులకు ఉంటుంది. మత్స్యకారుల మిత్రుల చేత కూడా గోదావరి పరిస్థితి ఎక్కడ ఎలా ఉంది, ఎక్కడ ఏది అని గ్రామం చుట్టూ అంటే గోదావరి లంక గ్రామాల్లో ఉండే యొక్క ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్క ప్రజలకి అవగాహన కల్పించాలి. అయితే మా యొక్క Konaseema TV official channel నుండి కమిని లంక జరిగిన ప్రమాదానికి చింతిస్తూ ఒక్కొక్క వ్యక్తికి ప్రభుత్వం తరపున ఇరవై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషన్ ఇవ్వాలని కోరుకుంటూ తగిన వాళ్ళ కుటుంబాలకి న్యాయం జరగాలని అలాగే సుభాష్ గారు ఇప్పటికే స్పందించారు. బిందు మాధవి వాళ్ళ అన్నయ్య చనిపోతే ప్రమాదంలో వాళ్ళ చెల్లిని చదివిస్తున్నాడు తను. అలాగే మంత్రి గారు నేను తీసుకుంటాను అన్ని బాధ్యతలు అంటారు అని నిర్ణయించారు. ఎందుకంటే సుభాష్ గారు నాకు ఎప్పటి నుంచో తెలుసు, ఆయన ఎప్పుడు అటువంటి ఆపదొస్తే ముందుంటారు. ఆయన చాలా ఈ విషయానికి చాలా మెచ్చుకోదగ్గ మంచి విషయము. అలాగే ప్రతి కుటుంబానికి నష్టపరిహారం చెల్లించి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని కూటమి ప్రభుత్వాన్ని చేతులెత్తి నమస్కరిస్తూ నమస్కారం.